హాయ్ అండి, నమస్తే. Welcome to Ushaaru YouTube channel. ఈరోజు Palakura పప్పును ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకుందాం. ఇందులో 4 గ్లాసుల నీళ్లు పోసి పప్పును 2 సార్లు కడగాలి. ఇలా కడిగిన తర్వాత పప్పు ఉడకడం కోసం ఎసరు పోసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పాలకూరలో ఆనియన్స్ వేయటం ద్వారా పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత శుభ్రంగా కడిగిన పాలకూర కట్టను తీసుకుందాం. దీనిలో ఏమైనా ఉన్నాయేమో వేరి పక్కన పెట్టేద్దాం. దీనిని చిన్న చిన్న ముక్కలుగా పాలకూరను కట్ చేసుకుందాం. తర్వాత నానబెట్టిన పప్పులో ఆనియన్స్, మనం కట్ చేసుకున్న పాలకూరను కూడా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కొంచెం నానబెట్టుకున్న చింతపండును కూడా పప్పులో వేసేసుకుందాం. 1 టీ స్పూన్ ఆయిల్ వేసి మూతనైతే పెట్టేద్దాం. మూత పెట్టి గ్యాస్పై ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 5 విజిల్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తాం. పప్పు అయితే చాలా చక్కగా ఉడికిపోయింది. ఒక గరిటె తీసుకొని పప్పు మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. మీకు అవసరమైతే ఇదే సమయంలో కొంత వాటర్ని అయితే వేసుకోవచ్చు. నేను వాటర్ వేయడం లేదు. పోపు కోసం చిన్న కడాయి పెట్టి 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో 4 రెబ్బల వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిర్చి వేద్దాం. అలాగే పోపు దినుసులు, జీలకర్ర కూడా వేసి ఒకసారి కలుపుకుందాం.
కొంచెం కరివేపాకు కూడా వేసి పోపును కలుపుకుందాం. ఈ పోపు మిశ్రమాన్ని పప్పులో వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పప్పును ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Palakura పప్పు అయితే రెడీ అయ్యింది.